హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. ఇక్కడ చూపిస్తున్న ఈ పెద్ద ఆరెంజ్ లో ఉన్నదాన్ని పమ్మెల్లో అంటారండి. మన తెలుగులో పంపర పనసకాయ అంటారంట. నేను ఇదైతే గూగుల్ చేసి చెప్తున్నాను. ఏంటి ఇలా ఉంది, అసలు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఫస్ట్ టైం మా తమ్ముడు వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు మాకు ఒకటి ఇచ్చారనమాట. ఈ ఆరెంజ్ తినడానికి బాగుంది, ఇది చాలా హెల్తీ కూడా అని. సరే కోద్దాము, ఎట్లా ఉంటుందో చూద్దామని చూస్తే మొత్తం లోపలంతా తొక్కే ఇంత లావు ఉంది. పండు చూస్తే చాలా చిన్నగా ఉంది. కానీ ఒక్కటి మాత్రం నిజం అండి, ఆ తొక్క చిన్నది నోటికి తగిలిన చేదుగా ఉంది. కానీ పండు తినడానికి పర్వాలేదు, ఇంకా హెల్త్ కి మంచిది కాబట్టి తింటే మంచిదని పిల్లలు మేము తిన్నాము. కానీ నాకైతే ఆ తొక్క తగిలిన ప్రతిసారి చేదుగా అనిపించింది. పిల్లల వరకు అయితే మనకి అవి పల్పి పల్పిగా ఉన్నాయి కదా, అవే తీసిస్తే తిన్నారు వాళ్ళు ఇష్టంగానే. చూడాలి నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు ముందు ఏం చేయాలంటే పల్ప్ అంతా వేరు చేసి పిల్లలకి ఇవ్వాలి, లేదంటే చేదైపోద్ది. మీరు ఎప్పుడైనా తిన్నారా? Thank you so much for watching.